Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు సోమవారం 22వ తేదీ డిసెంబర్ 2020 సంవత్సరం. ఈ వీడియోలో ANATAPURAM లో టమాటా ధరలు ఎంతవరకు వేశారు, స్టాక్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ముందుగా ANATAPURAM లో స్టాక్ చూసుకుంటే 82,000 వచ్చిందినా, 82,000. ఇక ANATAPURAM లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 200 నుంచి మొదలై 300, 350, 400, 420 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 450 నుంచి మొదలై 500, 550, 580 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 600 నుంచి మొదలై 650, 700, 730 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు ANATAPURAM లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 760 రూపాయలు వేశారన్న, 760 రూపీస్. నిన్నటితో పోలిస్తే మార్కెట్ ఈ రోజు 40 రూపాయలు తగ్గిందినా. నిన్న 800 రూపాయలు వేశారు టాప్ రేట్, ఈ రోజు వచ్చి 760 రూపాయలన. మనకి ఎక్కువగా వినిపించే రేట్లు 400 నుంచి 500, 600 వరకు మనకి ఎక్కువగా వినిపించే రేట్లన. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.